హాయ్ అండి, welcome to Swaroopa's Kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి. నేనండి మీ స్వరూపాని. ఈరోజు నేను ములగాకంటే ములక్కాళ్ళు తింటాం, ములగాకు తింటాం చాలా తక్కువ అండి అందరూ. కానీ నేను ఈ ములగాకును కూడా కారపొడి చేస్తున్నాను, కరివేపాకు కారం లాగా చాలా బాగుంటుంది. మోకాళ్ళ నొప్పులు అన్నిటికి కూడా చాలా మంచిదండి. మరి ఇది ఎలా తయారు చేస్తుందో చూద్దామా? ఈ ములగాకును ఫస్ట్ వేయించుకుందామండి. ఇంతకుముందు ములగాకు పప్పు కూడా చేసుకున్నాం కదా, ఇప్పుడు కారపొడి చేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. నిలవ పెట్టుకుని రోజు తినొచ్చు, ఇడ్లీల్లో, దోశల్లో, వేడి వేడి రైస్లో. మరి ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ములగాకు బాండీలో వేసుకొని, ఇది చాలా ఉంది కాబట్టి కొంచెం కొంచెం వేద్దాం, బాండీలో పట్టదు కదా. ఈ బాండీలో వేసి ఆయిల్ మాత్రం ఎక్కువగా వేసుకోవద్దండి, కొంచెం కొంచెమే వేసుకోవాలి, లేకపోతే ముద్ద అయిపోయింది పొడి. ఇట్లా కొంచెం వేసుకొని స్పూన్ తోటి బాగా కొంచెం వేయించుకుందాం, పచ్చి వాసన పోయేలా ఆకుని.
ఇది ఎండబెట్టావమ్మా?
అంటే మనం బాగా కడిగేసి 2 సార్లు నీళ్ళల్లో బాగా కడిగి నీళ్లు వడిలినాక ఇది బయట ఎండకు పెట్టొద్దమ్మా, ఫ్యాన్ కిందనే బట్టేసి బాగా మంచి క్లాత్ వేసుకొని అందులో ఆరబోసుకోవాలి. మొత్తం ఇలా ఆరిపోయి పొడి పొడిగా ఇలా అవ్వాలి, డ్రై అవ్వాలి, మరి బాగా ఇలా వడిలిపోవాలి.
ఓకే.
ఇది వేయించుకుందాము. ఆకు మొత్తం ఇలానే కొంచెం కొంచెం ఒక 2 డ్రాప్లు ఆయిల్ వేసుకుంటా మొత్తం వేయించుకుందాం పచ్చి వాసన పోయేలాగా.
చెప్పు.
ఇప్పుడు ఈ ఆకును కూడా ఈ బాండిలో ఆకు వేయించినట్టే ఇది కూడా అలాగే వేయించుకుందాం కొంచెం.
ఇదే లాస్ట్.
ఇదే లాస్ట్ అండి, ఇంకా అయిపోయింది అంతా వేయించటము. చూడండి ఎంత చక్కగా ఏగిందో, కమ్మని వాసన వస్తుంది ములగాకు వేయించుతుంటే కూడా మనకి. ఇప్పుడు ఇది అయిపోయింది. మనం ఇది ఎలా ఏగాలంటే ఇగో చూడండి, ఇలా ఇలా పొడైపోయింది ఏగితే మనకి. చూసారా ఎలా పొడైపోయిందో? ఇలా వేయించుకోవాలి మనం, పచ్చి వాసన రాదు, బాగా ఏగిపోయి ఇప్పుడు పొడి పొడిగా అవుతుంది.
మనం మునగాకు వేయించుకున్నాం కదండి, వాటికి కావాల్సిన మునగాకులో కావాల్సిన పదార్థాలన్నీ వేయించుకుందాము. అయితే ఫస్ట్ ఎండుమిర్చి వేయించుతున్నానండి. ఎండుమిర్చి మధ్యకు తుంచాను నేను, అందులో గింజలు కూడా యాగాలని చక్కగా తుంచాను. కొంచెం ఆయిల్ అందులో ఆకులో వేసినట్టే ఇందులో కూడా ఇలా కొంచెం వేసుకుందాము. ఇప్పుడు వేయించుకుందాము. కలదిప్పుకుంటా మాడకుండగా ఇలా వేయించుదాము. కొంచెం పల్లీలు వేసాను, తినేవాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే వద్దు. పల్లీలు నేను కావాలని వేసానండి. ఇప్పుడు ఎల్లిపాయలు, జీలకర్ర, చింతపండు, ధనియాలు, కొంచెం నువ్వులు, ఒక 2 టీ స్పూన్లు నువ్వులు, మనం పచ్చని మినప్పప్పు బద్దలు ఉంటాయండి తిరగమాతలో, అవి ఒక 2 స్పూన్లు అన్నీ వేయించుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఇంక కొంచెం వేయించుదామండి, వేగినట్టే కానీ కొంచెం. మిరపకాయలు కూడా వేగినాయండి, తీద్దాం. ఇక వేయించినవన్నీ గిన్నెలో పోసుకుందాం. పల్లీలు వేసేస్తున్నానండి ఇందులో. మిరపకాయలు వేసి వేయించవచ్చు కానండి, మిరపకాయలు ముందు మాడిపోతాయి కదా, ఇవేం లేటుగా వేగుతాయి అందుకని. ఇప్పుడు కొంచెం పల్లీలు వేగనిచ్చినాక అన్ని దినుసులు ఇందులోనే వేసి వేయించుకుందాం. పల్లీలు కొంచెం వేగినాయండి. ఇప్పుడు పచ్చెనపప్పు మినప్పప్పు బద్దలు కూడా వేసానండి. ఇవి కొంచెం వేగేటప్పుడు ధనియాలు, జీలకర్ర, నువ్వులు పోద్దాం. నువ్వులు లాస్ట్కి పోద్దామండి, తొందరగా వేగిపోతాయి. ఈ మినప్పప్పు బద్దలు కూడా కొంచెం దోరగా వేగినాయండి. ఇప్పుడు ధనియాలు వేసేస్తున్నాను. ధనియాలు కూడా ఒక 3 స్పూన్లు పోసుకోండి, బాగుంటాయి. నేను ఆకు ఎక్కువ ఉంది కాబట్టి వేసానండి.
అన్నీ అందాజ అందాజ వేసుకుందాం.
అంతే. జీలకర్ర కొంచెం చింతపండు కూడా ఇందులోనే వేస్తున్నానండి. చింతపండు మిరపకాయలు వేసి కూడా వేయించుకోవచ్చు మీరు.
జీలకర్ర చింతపండు వేసావా?
ఇప్పుడు నువ్వులు కూడా పోస్తాను. నువ్వులు కూడా ఇప్పుడు వేయించుకుందాము. అన్నీ ఏగాయండి. ఇక తీస్తున్న చిటపట్లాడుతున్నాయి నువ్వులు పోసేసరికి మనము మాడితే కూడా బాగుండవు. ఇంకా ఉండమ్మా, అన్నీ ఈ మిరపకాయలు వేయించాం కదండి, ఇందులోనే పోసేసుకుందాము. వేయించిన దినుసులు, చింతపండు అన్నీ ఇందులోనే మిరపకాయల్లోనే పోసేసాను.
ఎల్లిపాయలు
ఎల్లిపాయలు లాస్ట్ కదమ్మా. ఎల్లిపాయలు కూడా మనం ఎక్కువ వేయొద్దండి, ఒక ఎల్లిపాయ వేస్తే చాలు. ఎక్కువ ఎల్లిపాయలు వేస్తే ముద్ద అయిద్ది, మనం నల్లగారం అయినట్టు.
ఈ ఆరాల అన్నీ
ఆరాలి. ఇవి కొంచెం చల్లగా ఆరాక మనం మిక్సీకి వేసుకుందాం పొడి.
ఎల్లిపాయలు కూడా ఇందులో ఏవా?
వేస్తా, అందులో వద్దు ఎల్లిపాయలు, అది మెదిగాక లాస్ట్లో వేసుకోవాలి. ఆ ఎల్లిపాయలే వేస్తాను.
సరే.
అది కూడా మీ ఆకు ఎక్కువ ఉందని ఇన్ని వేస్తున్నా, లేకపోతే ఇన్ని కూడా పట్టవు. ఇవన్నీ చల్లగా ఆరే తర్వాత మిక్సీకి వేసుకుందామండి. ఆరాలి కదా, వేడిగా ఉంటే మిక్సీలో పనిచేయదు. అన్నీ చల్లారాయండి, మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ దినుసులు, మిర్చీలు, మిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్, మనకు సరిపడా సాల్ట్ వేసి వేసుకుందాం. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. కారపొడికి సరిపడా సాల్ట్ వేసుకుందాం.
చాలు, మూత పెట్టుకుందాం.
బస్ స్మెల్ భలే వస్తుందమ్మా,
చాలా మంచి స్మెల్ వస్తుంది మూత తీయగానే గుప్పున.
స్మెల్ వస్తుంది.
చూడండి ఇలా పౌడర్ అయిందనమాట. మనం దినుసులు మిర్చి అన్నీ కూడా వేసి సాల్ట్ వేసేస్తే ఇలా పౌడర్ అయింది. ఇలా పప్పులు పొడి చేసుకొని కూడా కమ్మగా వేడివేడి అన్నంలో తినొచ్చండి కరివేపాకు వేసి. ఇప్పుడు ఆకు వేసుకుందాం ఇందులోనే. చూడండి ఆకంతా ఇందాక మీకు బేషన్ నిండా కనపడింది కదా, ఏంచి ఇట్లా అనేసరికి చూడండి కొంచెం అయిపోయింది బేషన్లో, చూసారా? ఇప్పుడు ఈ పొడి ఆకును కూడా మనం ఈ మిక్సీ జార్లో పొడిలోనే కలిపేద్దాము. కలిపేసి తిప్పుదాం కొంచెం నలిగేటట్టు. ఉండం, ఇది ఒక రౌండ్ తిప్పినాక అది వేస్తాను, నిండా అవుతుంది. అది తిప్పేసరికి కొంచెం లోపలికి పోయింది కదా. ఇప్పుడు ఇది ఈ పొడి ఈ ఆకును కూడా వేసేద్దాం మనం. ఇలా మొత్తం వేసేసుకుందామండి. ఇప్పుడు మెత్తగా తిప్పుదాం. ఈ ఆకు ఎక్కడిది సిటీలో అని మీరు అనుకోవచ్చండి. కాకినాడ నుంచి మా అమ్మాయి వాళ్ళ అత్తగారు ఆడపడుచు వాళ్ళు వస్తా తీసుకొచ్చారు బీరకాయలు, ములగాకు, ములక్కాళ్ళు అన్నీ. కాకపోతే కరివేపాకు పొడి మీకు ఇంతకుముందు యూట్యూబ్లో పెట్టా కాబట్టి మీరు చూశారు కాబట్టి మళ్ళీ చూడండి కావాలంటే. ఇప్పుడు మాత్రం ములగాకు కారపొడే పెడుతున్నాను. ఆ కరివేపాకు కారపొడి మాత్రం చూపించలే, మేమే చేసుకున్నాం ముందుగానే. ఇప్పుడు ఇది మిక్సీలో వేసాం కదా మొత్తం, మళ్ళీ ఒక రౌండ్ తిప్పుదాము.
గ్రీన్
గుమ్మున వాసన వస్తుందండి,
కలర్ కూడా భలే ఉంది, గ్రీన్.
Green colour. ఎల్లిపాయలు వేద్దాం, మొత్తం మెదిగింది ఆకు. ఎల్లిపాయలు వేసి ఒక రౌండ్ తిప్పుదాము. ఇప్పుడు ఒక రౌండ్ తిప్పుదాం. అయిపోయిందమ్మా. మొత్తం మనం గిన్నెలోకి పోసుకుందాము. తర్వాత ఒక డబ్బాలోనో చిన్న జాడీలోనో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అయిపోయింది, ఇలా పొడి పొడిగా అయిపోయింది. ఇది మనం ఇడ్లీల్లో తిన్నా, దోశల్లో తిన్నా, పెసరట్లలో తిన్నా, ఉప్మాలో తిన్నా, ఎందులో తినండి సూపర్ టేస్ట్ ఉంటుంది. మన హెల్త్కి ఎంతో మంచిది. మనకు మునగాకు కారపొడి రెడీ. ఈ మునగాకు కారపొడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.